హాయ్ అండి, నమస్తే. Welcome back to Jhansi's tasty food. ఈరోజు మన వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అనమాట. చాలా రోజులు అవుతుంది మనం వ్లాగ్ వీడియోస్ పెట్టక. రెసిపీస్ కూడా ఈ మధ్య సరిగ్గా పెట్టట్లేదు. షార్ట్స్లో అయితే వస్తున్నాయి వీక్లీ 2 అలా. చాలామంది అసలు మిస్ అవుతున్నాము, వీడియోస్ చేయండి, చాలా సింపుల్గా మంచిగా అర్థమయ్యేలాగా చెప్తారు, ప్లీజ్ వీడియోస్ చేయండి అని చెప్పి అంటున్నారు. అందరికీ తెలిసిందే కదా, మనము ఝాన్సీ ఇంటి రుచులు అని హోమ్ ఫుడ్ బిజినెస్ పెట్టాం కదా, దాంట్లో బిజీ బిజీగా ఉండిపోయి ఈ వీడియోస్ అయితే పెట్టడం అసలు కుదరట్లేదు. ఈ వీడియో కూడా ఎడిట్ చేసి ఆల్మోస్ట్ 1 వీక్ అవుతుంది, కానీ వాయిస్ ఓవర్ చేయడానికి అసలు టైం లేదనమాట. నేను వరలక్ష్మి వ్రతం చేయడం ఇది సెకండ్ ఇయర్ అనమాట. అంటే అంతకుముందు చేసేదాన్ని వ్రతం రోజు నార్మల్గా కలశం పెట్టుకోవడం, దేవుడి దగ్గర ప్రసాదాలు పెట్టడం, జస్ట్ పూజ చేయడం, మనం రోజు ఇంట్లో ఎలా పూజ చేస్తామో అలా చేయడం అంతవరకే చేసేదాన్ని. కానీ లాస్ట్ ఇయర్ నుంచి వ్రతం అయితే చేస్తున్నాను. చాలా మంచిగా అనిపించింది లాస్ట్ ఇయర్ వ్రతం చేస్తే, మళ్ళీ ఈ ఇయర్ కూడా చేసుకున్నాను. నేను లాస్ట్ ఇయర్ కొత్తగా వ్రతం స్టార్ట్ చేసేటప్పుడే మొక్కుకున్నాను అనమాట, నేనంతా బాగుంటే ఎవ్రీ ఇయర్ వ్రతం చేసుకుంటానని చెప్పి. నేను బాగున్నంత వరకు, అమ్మ దయ నా మీద ఉన్నంత వరకు నేను ఎవ్రీ ఇయర్ వ్రతం చేస్తూనే ఉంటాను. అండ్ మీరు ఈ శ్రావణ మాసంలో ఏ రోజు వ్రతం అంటే I mean ఏ వీక్లో వ్రతం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది సెకండ్ వీకే చేసుకున్నారు, అలాగే చాలామంది ఫోర్త్ వీక్లో చేశారు. ఎందుకంటే ఆ వరలక్ష్మి వ్రతం రోజు నెక్స్ట్ డేనే రాఖీ పౌర్ణమి ఉంటుంది, అందరూ ఊర్లలోకి వెళ్ళిపోతారు కదా, అలా పాసిబుల్ అవ్వదని చెప్పి చాలామంది సెకండ్ వీక్ అలాగే ఫోర్త్ వీక్ చేసుకున్నారు. మీరు కూడా మా అలాగే థర్డ్ వీక్లో చేసుకున్నారా, అలాగే ఏ వీక్లో చేసుకున్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ ఇయర్ పూజ అయితే నేను ఈవినింగ్ టైంలో పెట్టుకున్నాను అనమాట. ఎందుకు అంటే ఆ రోజు మార్నింగ్ మనము మన బిజినెస్ పనులు ఉండే, అంటే మనము వరలక్ష్మి వ్రతానికి ప్రసాదాలు కూడా ప్రొవైడ్ చేసామన్నమాట, 5 టైప్స్. చాలామంది మన రెగ్యులర్ కస్టమర్స్ అడిగుండే ప్రసాదాలు ప్రొవైడ్ చేయండి అని చెప్పి, అందుకని ఆ రోజు మార్నింగే 3 o'clock లేసి ప్రసాదాలు అయితే అందరికీ టైంకి వాళ్ళ పూజ టైంకి అందించగలిగాము. 5 టైప్స్ పెట్టామన్నమాట. పూర్ణాలు, మినపవడలు, పులిహోర, దద్దోజనం, శనగలు, ఈ 5 టైప్స్ పెట్టాము. చాలామంది మంచిగా సాటిస్ఫై అయ్యారు, మంచిగా చేసి ఇచ్చారు అని చెప్పి అన్నారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ రోజు మార్నింగ్ 10 కల్లా అందరికీ ప్రసాదాలు అయితే చేసి వాళ్ళ పూజ టైం కల్లా వాళ్ళకి అందించాము. ఆ తర్వాత మేము ఇంట్లో చేసుకునే పూజకి అన్నీ రెడీ చేసుకొని ఈవినింగ్ టైంలో అయితే పూజ చేసుకున్నాం అనమాట. నెక్స్ట్ డేనే నేను కూడా ఊరు వెళ్ళాల్సింది ఉండే. ఆ రోజు మార్నింగ్ మా పాప ఇక్కడ ఇంట్లో రాఖీ సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత ఆ రోజు మార్నింగ్ మళ్ళీ మేము ఊరు వెళ్ళాము. ఊరు వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అలా అయిపోయిందనమాట. అక్కడ మళ్ళీ రాఖీ సెలబ్రేషన్స్ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే రెస్ట్ తీసుకొని మళ్ళీ మండే రోజు రిటర్న్ అయిపోయాము. ఆ 3 డేస్ కూడా మనం స్టోర్కి హాలిడే ఇచ్చి ఉండే, అది కూడా అప్డేట్ ఇవ్వలేదు మనము. కానీ ఆర్డర్స్ తీసుకున్నాము, వాళ్ళకి పంపించామన్నమాట. వాళ్ళకి డిస్పాచ్ టైము 2-3 డేస్ పెట్టాము. మనకి ఆల్మోస్ట్ అన్నీ హైదరాబాద్ ర్యాపిడో త్రూనే వెళ్తాయి. 80% పీపుల్ మనకి హైదరాబాద్ ర్యాపిడో త్రూ వెళ్ళే ఆర్డర్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. దాంట్లో 99% రిపీటెడ్ ఆర్డర్స్ ఎక్కువ ఉంటాయి. దానికి నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మన బిజినెస్కి సంబంధించిన షార్ట్ వీడియోస్ మన ఈ JHANSI'S TASTY FOOD ఛానల్లోనే ఉంటాయి. ఇన్స్టాగ్రామ్లో అయితే సపరేట్ పేజ్ ఉందన్నమాట, ఝాన్సీ ఇంటి రుచులు అని. దాంట్లో ఎవ్రీ కస్టమర్ ఫీడ్బ్యాక్స్ కానీ అన్నీ నేను హైలైట్స్లో యాడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. మన దగ్గర క్వాలిటీ అండ్ టేస్ట్ అన్నీ చాలా బాగుంటాయి. మేము హైదరాబాద్ బోడుప్పల్లో ఉంటాము. మీకు ఎటువంటి బల్క్ ఆర్డర్స్ ఉన్నా కూడా యాక్సెప్ట్ చేస్తాము. మనం ఒక 2 మంత్స్ క్రితం నుండి బల్క్ ఆర్డర్స్ అంటే I mean పెళ్లి శారీ, శ్రీమంతం ఫంక్షన్స్, శారీ ఫంక్షన్స్, ఈ ఫంక్షన్స్ అన్నీ బల్క్లో ఆర్డర్ తీసుకొని పంపిస్తున్నాము. ఉగాది నుంచి ఇంకా బొబ్బట్లు, ఆ తర్వాత 15 డేస్ నుంచి సర్వపిండి కూడా అవైలబుల్లో ఉంది. మన దగ్గర వాటికి చాలామంది ఫ్యాన్సే ఉన్నారు. మన దగ్గర స్పెషల్గా బోటి పికిల్ కూడా ఉంటుందన్నమాట. మీకు మెనూ డీటెయిల్స్, ప్రైస్ డీటెయిల్స్ కావాలంటే మా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు మెనూ షేర్ చేస్తాము. నేను మా వాట్సాప్ నెంబర్ ఈ వీడియో ఎండింగ్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆ రోజు వ్రతం అయిపోయేసరికి ఈవినింగ్ 7:30 అలా అయింది. 6 కల్లా స్టార్ట్ చేసాము, 7:30 అలా అయిందన్నమాట. 7:30కి ఇంకా మేము మళ్ళీ ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళని 15 మెంబర్స్ వరకు వాయనంకి పిలిచాను, వాయనం ఇచ్చాను. నన్ను ఇన్వైట్ చేశారు. నేను ఆఫ్టర్నూన్ కొంతమంది దగ్గరికి వెళ్ళొచ్చాను, ఈవినింగ్ టైంలో కూడా కొంతమంది దగ్గరికి వెళ్ళాను అనమాట. ఆ రోజు అంతకుముందు 3-4 డేస్ నుంచి అస్సలు రెస్ట్ లేదు అండ్ నిద్ర కూడా లేదనమాట. అంటే నైవేద్యాల ఆర్డర్స్ తీసుకోవడం, వీటికి కావాల్సింది ముందు డేనే మొత్తం క్లీనింగ్ చేసుకోవడం, అంతా రెడీ చేసుకోవడం. మళ్ళీ ఆ రోజు మార్నింగ్ మేము 10 కల్లా అందరికీ ఇచ్చేయాలి పూజ టైం కల్లా. అందుకని ఆ రోజు మార్నింగ్ 3 o'clockకి లేసామన్నమాట. నేను, మా అత్తయ్య, నా దగ్గరకు హెల్ప్కి వచ్చే అక్క, ముగ్గురము 5 o'clock, 4:30 5 o'clockకి స్టార్ట్ చేసి 8 కల్లా అన్నీ ప్రిపేర్ చేసామన్నమాట. పులిహోర, దద్దోజనము, పూర్ణాలు, మినపవడలు, శనగలు అందరికీ టైంకి అయితే ఇచ్చేసాము. 8 కల్లా అందరికీ ప్యాక్ అయ్యి వెళ్ళిపోయాయి అనమాట. 10 కల్లా ఎవరి వాళ్ళకి రీచ్ అయిపోయాయి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు కస్టమర్స్ అయితే, టైంకి అందించారు, thank you so much అని చెప్పి. మీకు కూడా ఎటువంటి ఆర్డర్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. ఇప్పుడు వచ్చేది ఇంకా వినాయక చవితి అండ్ దాని తర్వాత నవరాత్రులు. ఎటువంటి పూజలకైనా, వ్రతాలకైనా, ఫంక్షన్స్కైనా అన్ని ఆర్డర్స్ యాక్సెప్ట్ చేసి పంపిస్తాము.
ఇంకా నాకు వాయినాలు ఇచ్చేటివి, నేను అందరింటికి వెళ్ళేటివి వీడియో అయితే షూట్ చేయలేను, అసలు ఓపిక లేదు. ఆ రోజు 3-4 డేస్ ముందు నుంచే నిద్ర లేకపోవడం, సరిగ్గా ఫుడ్ లేకపోవడం, టైం టు టైం. మళ్ళీ ఆ రోజు అంతా ఫాస్టింగ్ కదా, అస్సలు టైం లేకుండే, ఓపిక లేకుండే. మా పాప అక్కడక్కడ ఏదో కొంచెం కొంచెం షూట్ చేసింది, నాకు ఒక మెమొరీ లాగా ఉంటుందని చెప్పి నేను ఈ వీడియోని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మా వీడియో ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మా అమ్మవారు కూడా ఎలాగున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పూజ అయితే అయిపోవచ్చిందనమాట. పూజ అయిపోయిన తర్వాత మేము ఇంకా అందరికీ వాయనం ఇచ్చి మేము అందరింటికి వెళ్ళొచ్చి ఇంకా ఒక్క పొద్దు అయితే విడిచి ఇంకా పడుకున్నామన్నమాట. అండ్ మీరు ఏ వీక్లో వ్రతం చేసుకున్నారు ఈ ఇయర్, అండ్ ఎన్ని ఇయర్స్ నుంచి వ్రతం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేసుకున్నప్పటి నుంచి మీ ఫీలింగ్స్ ఏంటి, మీకు ఎలా అనిపించింది అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ ఏం వ్లాగ్స్ తీయాలి, వ్లాగ్స్ are recipes, ఎట్లాంటి రెసిపీస్ చేయాలి అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా రెసిపీస్ పెట్టడానికే ట్రై చేస్తున్నాను. ఇంకా 3-4 రెసిపీస్ ఉన్నాయి, వాటిని ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ చేయడం అసలు కుదరట్లేదు. Thank you for watching. Bye.